ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ ఆదేశానుసారం సింగరేణి ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా సింగరేణి వ్యాప్తంగా ఉన్న అన్ని జీఎం ఆఫీసుల ముందు మహాధర్నా కార్యక్రమంలో భాగంగా INTUC RG1 vice president Sadanandam ఆధ్వర్యంలో RG1 GM office ముందు మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. గురువారం సాయంత్రం నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా INTUC central senior vice president Dharmapuri హాజరై మాట్లాడుతూ వందేళ్ల చరిత్ర ఉన్న సింగరేణిని కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసి ఇక్కడ వేలాది కార్మికుల నోట్లో మట్టి కొట్టాలని చూస్తుందని కేంద్ర ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక మరియు సింగరేణి ప్రాంత అభివృద్ధి వ్యతిరేక చర్యల వల్లే తెలంగాణ బిడ్డలు గడిచిన 10 సంవత్సరాలలో ఎటువంటి అభివృద్ధి లేకుండా అప్పుల తెలంగాణగా గత బీఆర్ఎస్ పాలకులు చేసి నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్నారని, అధికారంలో ఉన్న 10 ఏళ్లు కేంద్రంలో ఉన్న బీజేపీతో అంటకాగి ఎంఎండిఆర్ 2015 చట్టానికి తెలంగాణ ప్రాంత బీఆర్ఎస్ 13 మంది ఎంపీలు మద్దతును తెలియజేసి ప్రైవేటీకరణను ప్రోత్సహించారని, పేదలను కొట్టి పెద్దలకు సంపదను దోచిపెట్టాలన్న సిద్ధాంతంతో కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుందని, ఇదేనా వికసిత్ భారత్? ఇటువంటి స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారని అన్నారు. వందేళ్లు చరిత్ర, 70 మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యం గల సింగరేణి ఉనికే లేకుండా చేస్తామని ఆలోచిస్తే మరో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేస్తుందని, ఎంఎండిఆర్ యాక్టులో 17A class ప్రకారం బొగ్గు బ్లాక్లను ప్రభుత్వ రంగ సంస్థలకు అలాట్ చేసే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉన్నదని తెలిసి కూడా వేలం వేయడం దేనికి సంకేతమని, అంతేకాకుండా సింగరేణి సంస్థకు బొగ్గు ఉత్పత్తిలో అపార అనుభవం ఉందని, కోల్ ఇండియాకి ధీటుగా ఉత్పత్తి సాధిస్తుందని, వరుస లాభాలు గడిస్తూ కార్మికులు కష్టపడే తత్వం గల వాళ్ళని మంచి అధికారులు కూడా ఉన్నప్పుడు ఇవన్నింటినీ పరిగణలోకి తీసుకోకుండా పెట్టుబడిదారుల జేబులు నింపడమేనా బీజేపీ అంత్యోదయ నినాదమని అన్నారు.
ఏదైతే బీజేపీ ప్రభుత్వం 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత 2015లో ఎంఎండిఆర్ యాక్ట్ తీసుకొచ్చి మరి ఆ యాక్ట్ ద్వారా 240 బొగ్గు గనులను మొదటి విడతగా వేలం పెట్టిండ్లు. అందులో మన సింగరేణికి 4 బ్లాకులుంటే ఆనాడు అన్ని సంఘాలు కలిసి అందులో కాంగ్రెస్ ప్రముఖ పాత్ర, ఐఎన్టీయూసీ ప్రముఖ పాత్ర పోషించి దాన్ని అడ్డుకోవడం జరిగింది. మళ్ళీ మొన్న అధికారంలోకి వచ్చిన తర్వాత మన కిషన్ రెడ్డి గారు మనవాడే కాబట్టి మరి మనకు మేలు జరుగుతుంది అని ఉద్దేశంగా సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి బీజేపీ తరఫున పెద్దలు కిషన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించిండ్రు, అభిమానించిండ్రు. కానీ చేసింది ఏందయ్యానంటే మనవాడే మన కంట్లే ఏలు పొడిచినట్టుగా మరి ఈ ప్రాంతాన్ని వాడు మర్చిపోయి మరి ఈ ప్రాంతంలో వేలాది మంది కార్మికులు ఇవాళ సింగరేణి కొంగు బంగారం తెలంగాణకు గత 20 సంవత్సరాలుగా మరి ఈ తెలంగాణ సింగరేణి తెలంగాణకు దరిదాపుగా 6 రాష్ట్రాలకు ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంది బొగ్గు. 22 చిన్న పరిశ్రమలకు మరి ఇది అనుబంధంగా పనిచేస్తూ ఉంది. లక్షలాది మంది దీని మీద బతుకుతూ ఉన్నారు. మరి అది మర్చిపోయినా ఏదైతే కిషన్ రెడ్డి మోడీ గారు మీటు నొక్కగానే మొన్న నోవల్టీ హోటల్లో మరి వేలం పాట పెట్టిండు. దాన్ని అడ్డుకున్నాం. మా పెద్దలు రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మా కోల్ బెల్ట్ ఎమ్మెల్యేలు మక్కాన్ సింగ్ గారు, ప్రేమ్ సాగర్ రావు గారు, గండ్ర సత్యనారాయణరావు గారు, విజయ రమణారావు గారు, దరిదాపు అందరూ కోల్ బెల్ట్ ఎమ్మెల్యేలు ముక్త కంఠంతో ఖండించి ఈ వేలం అవసరం లేదు, ఎంఎండిఆర్ యాక్ట్లో 17A ప్రకారంగా ప్రభుత్వ రంగ సంస్థలకు వాళ్ళు కావాలనుకున్నప్పుడు ఆ బ్లాకులు వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, ఆ క్లాజులో రాసి ఉన్నది. మరి కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే కొన్ని సంఘాలు మొన్నటిదాకా బీఆర్ఎస్, అంతకుముందు టీఆర్ఎస్, ఆ ప్రభుత్వం 2015లో ఇదే 2000 ఏదైతే ఎంఎండిఆర్ యాక్ట్కు మరి భిన్నంగా 13 మంది ఎంపీలు వాళ్ళు దానికి అనుకూలంగా సంతకం పెట్టిండ్రు. నిన్న దిష్టిబొమ్మ దానం చేసిండ్రు. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అని చెప్పుకునే వాళ్ళు ఒకసారి ఆలోచించాలి. ఆనాడు సపోర్ట్ చేయని మీరు ఇవాళ ఏదైతే అరబిందో కంపెనీకి, ఒక హిటారో కంపెనీకి, మందులు తయారు చేసే కంపెనీలకు ఈ బొగ్గు బాకును అప్పచెప్పిండ్రు. ప్రణీతరావు అనట ఆయన, అనిల్ రావు అనట ఆయన కేసీఆర్ బంధువులు. ఇది నిజం కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఇలాంటి చట్ట వ్యతిరేకమైన పనులు చేసి పేదలను కొట్టి పెద్దలకు పెట్టినట్టుగా మా సింగరేణి కార్మికుల కుటుంబాలను మట్టి కొడితే ఐఎన్టీయూసీ ఎట్టి పరిస్థితిలో ఊరుకోదు. ఇంకా ఎంతకైనా పెద్ద ఉద్యమాలు చేస్తానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అనంతరం జీఎంకు మెమోరాండం అందజేశారు. ఈ కార్యక్రమంలో వికాస్ కుమార్ యాదవ్, ఆరపల్లి శ్రీనివాస్, దేవులపల్లి రాజేందర్, బత్తుల పోచయ్య, మల్లికార్జున్, గడ్డం కృష్ణ, నాగరాజు, బుర్ర జగన్మోహన్, నిరటి సాగర్, శ్రీనివాస్, దాసరి నర్సయ్య, సిరిపురం నర్సయ్య, తాటి రాజయ్య తదితరులు పాల్గొన్నారు.